గ్రూప్ 2 ఫలితాలు విడుదల. టీజీ గ్రూప్ 2 ఫలితాలను టీజీపీఎస్పీ రిలీజ్ చేసింది. 783 పోస్టుల భర్తీకి గతేడాది డిసెంబర్ 15, 16 తేదీలో రాత పరీక్షలు నిర్వహించారు. తాజాగా అభ్యర్థుల మార్కులతో కూడిన జనరల్ ర్యాంకు జాబితాను ప్రకటించింది. మరోవైపు 1363 గ్రూప్ 3 పోస్టుల ఫలితాలను ఈ నెల 14న విడుదల చేయనుంది. మార్చి 17న హాస్టల్ వెల్ఫేర్, 19న ఎక్స్టెన్షన్ ఆఫీసర్ పోస్టుల పరీక్ష ఫలితాలను రిలీజ్ చేస్తామని టీజీపీఎస్పీ తెలిపింది. అయితే గ్రూప్ 2 ఏవైతే ఉన్నాయో, గ్రూప్ 3 ఏవైతే ఉన్నాయో, సో వీటి ఫలితాల గురించి ఎప్పుడెప్పుడు ఏంది, డిసెంబర్ 15, 16 తారీఖులు ఎప్పుడైతే రాసిరో గ్రూప్ 2 అవి ఫలితాలు తాజాగా అభ్యర్థుల మార్కులతో కూడిన జనరల్ ర్యాంక్ జాబితాను ప్రకటించింది. మరోవైపు 1363 గ్రూప్ 3 పోస్టుల ఫలితాలను ఈ నెల అంటే ఈ మార్చి 14 తారీఖున చేయనుంది. మార్చి 17న హాస్టల్ వెల్ఫేర్ దాని గురించి ఫలితాలు రిలీజ్ చేస్తారు. ఎవరైతే గ్రూప్ 2 దాని తర్వాత గ్రూప్ 3 ఎవరైతే రాసారో వాళ్ళు ఈ నెల 14 రోజున, ఈ నెల 14 గ్రూప్ 3 రాసిన వాళ్ళు ఫలితాలు వస్తాయి. ఒకసారి మంచి జాగ్రత్తగా చూసుకోండి, ఎవరెవరు క్వాలిఫై అవుతున్నారు, ఏంది వస్తున్నాయా వస్తలేవా అనేది చూసుకోండి. ఓకే, గింతే.